దుఃఖాయ చ అరణ్యాయ చ నమో విష్ణవే చ ప్రముసాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చేషుధమతే చ నమః.
శివుడు తాండవము సేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము సేయునమ్మ. శివుడు తాండవము సేయును నిత్యము అవిరళముగ జగదాంబ ముందర శివుడు తాండవము సేయునమ్మ. Hi, hello, welcome again and welcome back to Being Suchi. మీ అందరూ బాగున్నారనుకుంటూ ఇవాళ ఈ వీడియో మొదలు పెడదాం. మీ అందరికీ శివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతేకాకుండా నిన్న ఫ్రైడే కూడా కలిసి వచ్చింది మనకి. ఎప్పటిలాగే శుక్రవారం పూజ, శివరాత్రికి అభిషేకం, యథావిధిగా ప్రతిరోజు సాగే మన దైనందిక జీవితం ఏ విధంగా గడిచిందో చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. సూర్యోదయం వేళకే పనులన్నీ పూర్తయిపోయాయి. అంటే నేనే చేశానని కాదు, నేను మా ఇంట్లోకి మేడ్ని పెట్టుకోవడం జరిగింది గత మంగళవారం నుంచి. సో ఆవిడ కూడా 5:15, 5:30 మనకి తగ్గట్టే ఆ టైమింగ్స్ అన్నీ సెట్ అయిపోయాయి అన్నమాట. ఫ్రెష్ అయ్యి గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని దీపం పెట్టుకునే టైంకి చక్కగా సూర్యకిరణాలు ముగ్గు మీద పడి చాలా బ్రైట్గా కనిపిస్తుంది. జాజు రాసి కలర్ఫుల్గా ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ అటు ఇటు సెలవులు కదా, పిల్లలు తిరుగుతూ కొంచెం ఇల్లు బంకగా అయిపోతుందేమో అని సింపుల్గా ఈ విధంగానే 5 చుక్కలు 3 వరుసల్లో వేస్తూ గూగుల్లో ఏదో ఇమేజ్ చూశాను, ప్రాక్టీస్ చేసుకుని వెంటనే ముగ్గు వేసేసాను. ఇంట్లోకి మీకు జస్ట్ పూజ తాలూకా ఏమంటారు లాస్ట్ క్లిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. పూజ చేసేటప్పుడు నేను కెమెరా ఆన్ చేయను. నండూరి శ్రీనివాస్ గారిది అభిషేకం వీడియో ఒకటి పెట్టుకుని వాటర్తో అయితే శివుడికి అభిషేకం కార్తీక మాసంలో పొద్దున సాయంత్రం ఏ విధంగా నేను చేసేదాన్నో అదే విధంగా చేసుకుని చక్కగా పూలతో అయితే పూజ చేసేసుకున్నాను. మీరు ఏ విధంగా చేస్తారు కామెంట్ చేయండి. ఉపవాసం ఉన్నారా, జాగారం చేశారా చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఎటువంటి జాగరణ చేయను, ఉపవాసం చేయను. జాగరణ అంటే ఎలాగో మనం 12 దాకా పడుకోము. బట్ నిన్న చక్కగా మా ఇంట్లో మహన్యాస రుద్రాభిషేకం జరిగింది. సో చక్కగా త్రూ అవుట్ నైట్ ఈ ఉదయం సూర్యోదయం దాకా పడుకోలేదన్నమాట. ఈవినింగ్ కూడా పొద్దున్న నిర్మాల్యం తీసి చక్కగా పూజ చేసుకున్నాము. మళ్ళీ నేను నండూరి శ్రీనివాస్ గారి వీడియో పెట్టుకుని అభిషేకం చేసుకున్నాను. 7 o'clockకి మా హస్బెండ్ ఈవినింగ్ ఫ్లైట్కి మదురై నుంచి వచ్చారనమాట. ఆయనకి చక్కగా ముందు రోజు మదురైలో మంచి దర్శనం కూడా జరిగింది అని చెప్పారు.
మీ అందరూ పిండి పులిహోర అవి చేసుకుంటారా ఉపవాసం ఉన్న రోజు? లేదు కఠిన ఉపవాసం చేస్తారా? లైక్ ఓన్లీ ఫ్రూట్స్ తిని, లేదు అస్సలు ఏం తినకుండా వాటర్ తాగి స్వీట్ పొటాటో తినేవాళ్ళు ఉంటారు శివరాత్రికి. మీరు ఎలా చేస్తారో అది కామెంట్ చేయండి. 10కి గణపతి పూజతో మహాన్యాసం స్టార్ట్ చేశారనమాట. కజిన్స్ కొంతమందిని పిలుచుకుని మా తమ్ముడు నేను. సో అక్కడక్కడ మంత్రాలు అవి ప్లే అవుతాయి.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతీः ధీనామవత్రయవతు ఆనో దివో బృహతః పర్వతాతా సరస్వతీ యజతాకందయజ్ఞం అవం దేవీ జుజుషానాఘృతాచీ షగ్మాన్నో వాచ బృహతి శృణోతు. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
తగిలిందా?
హరి ఓం. సూచన మొబైల్.
అది ఇరిగిపోతుంది.
ఓం ఆచమ్య ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణు మధుసూదనాయ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర శంకర
నీకు వెండిది పెట్టాను తమ్ముడు. యాక్చువల్గా 3 o'clock అయిపోతుంది అనుకున్నారు. మహాన్యాసం 11 టైమ్స్ చేస్తారండి. సో వీళ్ళు మొత్తం మెన్ 5 ఉన్నారు కాబట్టి ఒక్కొక్కళ్ళు 3 టైమ్స్ 2 టైమ్స్ అలా చేయగలిగారు. మా తమ్ముడైతే ఓన్లీ వాటర్తో ఉన్నాడనమాట. మా హస్బెండ్ ఈవినింగ్ కొంచెం పిండి తినేశారు. నేనైతే పొద్దున్న లంచ్ తిన్నాను, ఈవినింగ్ డిన్నర్ తిన్నాను. అండ్ వీళ్ళందరికీ ఎవరికి కాఫీ అలవాట్లు లేవో వాళ్ళకి కూల్ డ్రింక్స్, కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, పాలు తాగే వాళ్ళకి పాలు అరేంజ్ చేశాను.
మృత్యోముక్షీయమామృతాతు. ఓం సద్యోజాతముక్షీయమామృతాతు. ఓం సద్యో జాతాయ వై నమో నమః ఇది ఇది కూడా, ఈ రెండు కూడా అభిషేకానికి వాడచ్చు. త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే నిశాచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య ప్రసూనాపతయే నమో నమః సస్పింజరాయ త్రిశీపతే పతయే నమో నమో బభ్లుసాయ వివ్యాధినే నానాపతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్పానా పతయే నమో నమో భవస్య హేతే జగతాం పతయే నమో నమ రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాం పతయే నమో నమో మంత్రినే వాణిజాయ కక్షాణాం నమో నమో భవంతయే వారివశ్రుతాయ ఔషధీనాం.
సో అరౌండ్ 1:30 first round of coffee కలుపుతున్నాను. మంచిగా ఫిల్టర్ తీసి ఉంచాను ఈవినింగ్ మడిగానే. సో కాఫీ కలుపుతున్నాను అనమాట. నాకు క్వాంటిటీ ఎంత కలపాలో అర్థం కాక కొలుచుకున్నాను. సో ఒక సెట్ని వెచ్చ పెడుతున్నాను, ఇంకొక రౌండ్కి ఉంటుంది అన్నట్లు. నాకు ఒకళ్ళిద్దరికైతే ఓకే, కానీ 3 గ్లాసులు కాఫీ కంటే, అంటే ముగ్గురు వ్యక్తుల కంటే ఎక్కువ కలిపేటప్పుడు ఒక గ్లాస్ పెట్టుకొని దాంతో మిల్క్ డికాక్షన్ కొలుచుకుంటూ చేస్తూ ఉంటా. నేను తాగను కాబట్టి జాగ్రత్తగా చేసే కాఫీ మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తూ ఉంటా. సో ఫస్ట్ రౌండ్ కాఫీకి ఇక్కడ ప్రిపరేషన్స్ జరిగాయి.
మంచిగా అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్ అయితే కలిగింది. లాస్ట్ 3 ఇయర్స్గా ఈ విధంగా అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. ఇది రెండోసారి మా ఇంట్లో. రెగ్యులర్గా మా హస్బెండ్ చేసుకోవడం వేరు, కజిన్స్తో చేసుకోవడం వాళ్ళ పేరెంట్స్ సైడ్ రెండోసారి, కొత్త ఇంట్లో చక్కగా మొదటిసారి అనమాట.
నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో దుష్ణవే చ ప్రముసాయ చ నమో దూతాయ
దుందుభ్యాయ
నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో చ ప్రముసాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చేషుధమతే చ నమః చ పథ్యాయ చ నమః కాత్యాయ చ నీత్యాయ చ సూర్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైసంతాయ చ నమః కూప్యాయ చ వక్షాయ చ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ చ విద్యుచ్చాయ చ నమ ఇంద్రియాయ చ తప్యాయ చ నమో వాత్యాయ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః సంగాయ చ పశుపతయే చ నమః చ నమో అగ్రేవతాయ చ దూరేవతాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ చ నమః తీర్థ్యాయ చ సూర్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చాలాద్యాయ చ నమః శిష్యాయ చ భేన్యాయ చ నమః శక్త్యాయ చ ప్రవార్యాయ చ నమః హిరణ్యాయ చ.
దుష్ణవే ఉగ్రాయ చ భీమాయ
మహాన్యాసం అయింది ఇప్పటికి 4:20. ఇక్కడైతే చక్కగా పూజ అంతా చేశారు, షోడశోపచార పూజలాగా చేసి నైవేద్యం అయితే ప్రిపేర్ అదే నైవేద్యానికి ప్రిపరేషన్స్ చేస్తున్నారు. కొబ్బరికాయ అవన్నీ కొడుతూ, కొబ్బరికాయలు అస్సలు మాట వినట్లేదు, చాలా గట్టిగా తయారయ్యాయి. సో మొత్తానికైతే మా ఇంటి శివరాత్రి ఈ విధంగా వైభవంగా జరిగిందండి. 5:30 నాకైతే నిద్ర వచ్చేస్తుంది. అప్పటికి మా మేడ్ వచ్చి ఇవన్నీ cleaning house and utensils clean చేస్తున్నారనమాట. సో అందుకని వెయిట్ చేస్తున్నాను. తను వెళ్ళాక దీపం పెట్టేసుకొని 6 o'clock అలా చక్కగా పడుకొని 10:30 11కి లేవడం జరిగింది. ఈ విధంగా అయితే శివరాత్రి ఎంజాయ్ చేసామనే చెప్పచ్చు. హోప్ ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thank you so much for watching. Don't forget to comment. Bye.